Hi guys, welcome back to my channel. మీకు ఆల్రెడీ తమ్మునేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే ఈరోజు మా బెజవాడ ఫేమస్ టెంపుల్ దుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాం అనమాట. నేను ఛానల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి అనుకుంటున్నాను, క్రియేట్ చేసిన దగ్గర నుంచి వెళ్ళాలి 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 అని. ఇంకా అందులోనూ ఆషాఢ మాసం కూడా ఒకటి అయిపోతుంది, అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడానికి అని చెప్పి వెళ్ళాను అనమాట. ఇంకా మీకు విషయాలన్నీ దారిలో చెప్తాను, పదండి. ఫస్ట్ అయితే బైక్ ఫుల్ వాన అనమాట. అప్పుడే జస్ట్ తగ్గింది. ఇంకా తగ్గడంతో అనుకోలేదు, అనుకోకుండా ఇంకా బయలుదేరిపోయామన్నమాట. వాన మాత్రం ఫుల్గా పడుతూనే ఉందన్నమాట, నాన్ స్టాప్గా. మేము వెళ్ళినప్పుడు కూడా చినుకులు ఆల్మోస్ట్ పడుతూనే ఉన్నాయి. చాలా బాగుంది అనమాట. కృష్ణా బ్యారేజ్ చూసారా ఎంత బాగా కనపడుతుంది ఇక్కడ నుంచి వ్యూ. వాన కదా, సో అందుకని కొంచెం బాగా కనపడుతుంది అనమాట వ్యూ. అమ్మవారి టెంపుల్ రష్గా ఉంటుందేమో అనుకున్నా ఫుల్గా, ఎందుకంటే అందరూ సార్లు అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడానికి ఆషాఢ మాసంలో చాలా మంది వస్తారనమాట. ఖాళీ ఉండదు అసలు. రోజుకి ఒక 10-15 మంది మా ఇంటి ముందు నుంచే వెళ్తారు నడుచుకుంటూ దారి. అస్సలు ఖాళీ లేదనుకున్నా. అందులోనూ బైదవే వాన పడింది కాబట్టి సేఫ్ అయ్యామన్నమాట. లేదంటే ఫుల్ జనాలు ఉంటారని ప్రిపేర్ అయ్యే వెళ్ళామన్నమాట గుళ్ళోకి. దేవుడి దయ వల్ల అసలు ఏం లేదు, ఖాళీగానే ఉంది. ఇంకా మా పిల్లల్ని వేసుకుని ఇంకెళ్ళిపోయి అమ్మవారి గోపురం చూసారా ఎంత అద్భుతంగా కనబడుతుందో లైటింగ్స్తో, చాలా బాగుంది. దాంట్లోనే ఉంటారు అమ్మవారు. ఇంకా మేము ఉచిత దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫ్రీగానే ఉంది కాబట్టి ఎక్కువసేపు చూడనిచ్చారు కాస్త. ఇంకా బయటంతా ఇంకొంచెం ఫోటోలు తీసేసుకుని అవి తీసుకుని అక్కడ పిల్లలు భరతనాట్యం చేస్తుంటే కాసేపు అది చూసి ఇంకా శివాలయానికి అయితే వెళ్ళామన్నమాట, మల్లికార్జున స్వామి వారి దగ్గరికి. అలా నడుచుకుంటూ మల్లికార్జున స్వామి వారు కూడా చాలా బాగుంటారనమాట. వీడియో తీయనివారు. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అలా కూర్చున్నాం అనమాట దర్శనమూర్తి ముందు. మా అమ్మాయి అయితే అక్కడి నుంచి తీసుకొచ్చి విభూతి పెడుతూ ఉంది వాళ్ళ నాన్నకి, వద్దంటున్నా కంట్లో వేసేస్తూ ఉంది. ఇంకా అలా కూర్చుని కాస్త దేవుడు మా స్తోత్రం చదువుకుని ఇంకా అలా మీకు ఆ వీడియో తీస్తూ ఇంకా నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. మా అమ్మాయి చూసారు ఎలా ఎక్కుతుందో, పట్టుకుంటానంటే వాళ్ళ నాన్న వద్దంటుంది, జారిపోయింది కూడా, కానీ ఆ వీడియో మిస్ అయింది. చూసారా నైట్ వ్యూ మా విజయవాడలో ఎంత బాగుందో, క్లైమేట్ అంతా మబ్బులతో అసలు అదిరిపోయింది అనమాట. నాకు బాగా నచ్చింది క్లైమేట్ మాత్రం. సరే, ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసేయండి. Bye bye, next video.